కరీంనగర్ దుర్షేడ్ గ్రామంలో శ్రీరామ మీసేవ సెంటర్లో విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ తనిఖీలు కొనసాగాయి. జిల్లాలో 200కు పైగా మీసేవ సెంటర్లలో తనిఖీలు చేస్తున్నట్టుగా సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన QR code scanning ద్వారా చెల్లింపులు చేయాల్సి ఉండగా నగదు రూపంలో చెల్లింపులు చేయడంపై అధికారులు ఆరా తీశారు. వినియోగదారులను సైతం చెల్లింపులపై ఆరా తీశారు. మీ సేవా సెంటర్లలో అవకతవకలపై ఈ దాడులు జరుగుతున్నట్టు సమాచారం. గ్రామీణ ప్రాంతాల్లో వినియోగదారులు ఆన్లైన్ చెల్లింపులు చేయలేకపోవడంతో వారి వద్ద నుండి నగదు రూపంలో చెల్లింపులు జరుగుతున్నాయని మీ సేవా సెంటర్ నిర్వాహకుడు అశోక్ తెలిపారు. అయితే మీ సేవా సెంటర్ నిర్వాహకుడు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బందితో కుమ్మక్కై పలు అక్రమ లావాదేవీలు జరిపినట్టుగా ఆరోపణలున్నాయి.
చెప్పండి.
ఉదయం 11:30కు వచ్చారు వీళ్ళు. వచ్చి డైరెక్ట్ మా లోపలికి ఎంట్రీ అయ్యారు. ఎంట్రీ అవుతూనే ఆ కస్టమర్ దగ్గర నుంచి మీరు ఏం తీసుకున్నారు, మీరు ఎంతెంత కలెక్ట్ చేస్తున్నారు అని అడిగారు. అడిగితే ఆ కస్టమర్ కూడా మేము ఇంత తీసుకున్నాం, ఇంత చేసినాం అని చెప్పి అన్నారు. దాని తర్వాత లోపలికి వచ్చేసి మీరు లైసెన్స్లు ఉన్నాయా, టోటల్గా ఏమేమి ఉన్నాయి అంటే నా ఒరిజినల్ లైసెన్స్ అన్ని టోటల్ ఇచ్చాను, అన్ని జిరాక్స్లు టోటల్గా అన్ని తీసుకున్నారు. నీ ఫోన్ పేలల్లా అమౌంట్ ఎవరికైనా కొట్టినావా అది ఇది అని చెప్పని నా ఆల్రెడీ నా బీసీ పాయింట్ కస్టమర్లు కొందరు చిన్న కూల్ చేస్తారు, వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. ఆ ట్రాన్సాక్షన్లు టోటల్గా ప్రింట్అవుట్ తీసుకున్నారు, ఎవరికి ఎంత కొట్టినా ఏం కదా అని. ప్లస్ నాది ధరణి అంటే భూ సమస్యల గురించి కొంతమంది అమౌంట్ లేక కొంతమంది నెట్ బ్యాంకింగ్ మాత్రమే ఉంటుంది ఇందులో. కానీ కొంతమంది నా అకౌంట్లో అమౌంట్ వేసినా కూడా అమౌంట్ నేను ఛానల్ రూపంలో నేను ఆన్లైన్ చేసేస్తాను. వాళ్ళు ఎందుకు ఛానల్ చేస్తామంటే కస్టమర్ దగ్గర నెట్ బ్యాంకింగ్ లేదు సార్, దాని క్రెడిట్ కార్డు కూడా లేదు, డెబిట్ కార్డు కూడా లేదు, ఇలా చేస్తున్నా అని చెప్పని నేను చెప్పినా అన్నట్టు వాళ్ళకి చెప్పడం జరిగింది అన్నట్టు.
ఎవరు వచ్చింది? ఎవరు?
వచ్చింది ఏసీబీ వాళ్ళు అన్నట్టు, నాకు పేరు కూడా తెలియదు వాళ్ళ. ఒక ఐదుగురు వచ్చారు. ఐదుగురు వచ్చి డైరెక్ట్ లాస్ట్కి ఇప్పుడు పోయే ముంగట ఒక సార్ బ్లూ షర్ట్ సార్ ఏమన్నారంటే లాస్ట్ ఎండింగ్లో మేము ఏపీ వాళ్ళం, ఏం టెన్షన్ లేదు, ఆల్ 200 మీసేవ సెంటర్ మీద రైడింగ్ చేస్తున్నాం, మా పైనుంచి ఆర్డర్స్. ప్లస్ ఇప్పుడు మీకు జరుగుతుంది, ఇంకా వేరే డిస్ట్రిక్ట్లో జరుగుతున్నాయి. అప్పుడు వచ్చిన ఎస్పీ 5 డిస్ట్రిక్ట్ ఎస్పీ అట, అతని పేరు కూడా నాకు తెలియదండి. అదే
అంటే వాళ్ళ ఎవరు, ఏ డిపార్ట్మెంట్ మీకు అంటే ఏం అనుమానం?
ఏసీబీ వాళ్ళమని చెప్పారు.
ఉమ్.
ఏసీబీ
వాళ్ళ అనుమానం ఏందట?
పైనుంచి ఆర్డర్స్ అత మీ సేవల మీద రైడింగ్ చేయండి, ప్లస్ అమౌంట్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఎవరి దగ్గర కస్టమర్ నుంచి ఎక్కువ తీసుకుంటున్నారు అదేం చెప్పండి.
ఉమ్.
కస్టమర్లని వాళ్ళు విజిట్ చేశారు.
ఉమ్.
కొంతమంది ట్రాన్సాక్షన్ చూసుకొని వాళ్ళకే వాళ్ళని ఇక్కడనే అడిగారు. అందులో కొంతమంది కూడా 5 రూపాయలు ఎక్కువ 10 రూపాయలు ఎక్కువ అయినా కూడా వాళ్ళు అడిగిండు, సార్ ఈ జిరాక్స్ పైసలు ఇది అని చెప్పంటే నాతో స్టేట్మెంట్ తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు, ఎంత ఏం కదా అని నేను స్టేట్మెంట్ రాసి ఇచ్చడం జరిగింది. అలా
స్టేట్మెంట్ ఏమని రాసిచ్చారు?
నేను స్టేట్మెంట్ వాళ్ళకు నాదొక ట్రాన్సాక్షన్స్ దీనికి ఎంత, అతను ఒక అతను 3050 రూపాయలు కొట్టిండు. 3000 రూపాయలు 50 కొడితే మీరు 2500 ట్రాన్సాక్షన్ ఛార్జ్ ఉంది, 2500 ఛార్జ్ 550 ఎందుకు పెట్టుకున్నారు, ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నారని నన్ను అడిగిండు. అడిగితే వాళ్ళతో చెప్పాను, సార్ 2500 దీని ఛానల్ ఇది రిసిప్ట్, సర్టిఫై కాపీ 535 రూపాయలు, ఇంకా 10 రూపాయలు నాకే వచ్చే ఉంది కానీ మళ్ళీ తీసుకుపోయేటప్పుడు ఇస్తా. ఒక సర్టిఫై కాపీ ఆన్లైన్ చేయాలంటే మాక్సిమం జనరేట్ అయిన తర్వాత 1 అవర్ తర్వాత సర్టిఫై కాపీ అనేది జనరేట్ కాదు, అది మీ సేవ. ప్లస్ నువ్వు క్యాష్ వాళ్ళ దగ్గర తీసుకున్నావు, QR code ఉండగా నువ్వు క్యాష్ తీసుకున్నావు, అంటే ఆ సార్ ముంగంటే ఒక అతను కస్టమర్ వచ్చింది, చిన్న ఫోన్ పట్టుకుని నా దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత కస్టమర్తో నేను అన్నాను, సార్ సార్ ఇతని దగ్గర ఫోన్ లేదు, అతను వేరే విలేజ్ నుంచి వచ్చారు. అప్పుడు సార్ ముంగట రాజన్న జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. వచ్చిన తర్వాత అలాగే పెద్ద ఫోన్ లేదు, చిన్న ఫోన్ అన్నప్పుడు నేను ఏం చేయగలుగుతా, అంత దూరం పోయి రాలేరు కదా. అతనికి మళ్ళీ నా సెల్ నుంచే ట్రాన్సాక్షన్ చేస్తున్నా సార్ అని చెప్పిన. నువ్వు చేయొద్దుగా అంటే మరి కస్టమర్ నుంచి ఎక్కడికి పోవాలి? క్యాష్ అని లేదు అక్కడ ఆప్షన్, ఓన్లీ క్యూఆర్ కోడ్ మాత్రమే ఉంది. ఆ క్యూఆర్ కోడ్ మాత్రమే తీసేసిన. 45 రూపీస్ ఉంది, 45 రూపీస్ అలా తీసుకున్నా, లామినేషన్ అంటే 20 రూపీస్ తీసుకున్నా. ఇలా చేయడం జరిగిందని వాళ్ళకు చెప్పడం జరిగింది. అలా ఇలా చేస్తున్నాను.
ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకున్నారా మీ దగ్గర?
నా దగ్గర డాక్యుమెంట్స్ ఏం, మా ఓన్లీ లైసెన్స్ మాత్రమే తీసుకున్నారు. ఒరిజినల్ లైసెన్స్లు జిరాక్స్ తీసుకున్నారు. లైసెన్స్ కస్టమర్తో స్టేట్మెంట్ రాయించుకున్నారు ఓ ఇద్దరు కస్టమర్లతో.
ఇప్పుడు మీరు మీ సేవ నుంచే అప్లికేషన్స్ చేస్తారు కదా, దానికి క్యూఆర్ కోడ్ వస్తుందా?
సెప్టెంబర్ నుంచి కొత్తగా రూలు ప్రభుత్వం ఏం పెట్టిందంటే no cash, only QR code మాత్రమే అని చెప్పి కొత్త పెట్టింది. దాని ద్వారా చాలా మంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు, మాది పల్లెటూరు కదా, చదువుకోలేని వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది దాని ద్వారా. అతను అప్పుడు ఏం చేస్తారంటే ఆ కస్టమర్లు వచ్చి, అన్నా నువ్వు నాకు తెలిసిన వాడికి ఇన్నేళ్ళ 26 ఏళ్ళు అవుతుంది మీ సేవ పెట్టి, అంటే 1999 నుంచి నేను పెట్టినా, కానీ 2012లో మీ సేవ వచ్చింది. అప్పటి నుంచి మనం నడిపిస్తున్నాం కాబట్టి అందరిగా రిలేషన్షిప్లు ఉంటుంది కదా. అన్న నేను క్యాష్ తీసుకురాలేదు, మా నాన్న కొడతాడు, క్యూఆర్ కోడ్ ఇట్లా అన్నా కూడా నేను చేయడం జరుగుతుంది అంతే. చాలా మంది చదువుకోలేని ఎడ్యుకేటెడ్ పర్సన్ కాదు కదా, అలా
అంటే మెయిన్గా క్యూఆర్ కోడ్ స్కాన్ తీసుకోవడం.
ఇబ్బంది అవుతుంది. ఎస్, క్యూఆర్ కోడ్ చేయబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. క్యాష్ కూడా పెడితే చాలా బాగుండు కష్టం. ఇప్పుడు డైరెక్ట్ ఆ సార్ వాళ్ళు వచ్చి క్యూఆర్ కోడ్ ఉంది, నువ్వు క్యాష్ ఎందుకు తీసుకున్నావు ఒకటే క్వశ్చన్. సార్ అతని దగ్గర ఏం ఫోన్ ఉంది చూడండి మీరే. అతని దగ్గర ఉన్నప్పుడు నేను ఏం చేయాలి, నేను మళ్ళీ పోయి రావనా, ఆ ఊరికి పోయి రావనా, నేను ఎందుకు అని చెప్పిన కస్టమర్ మాక్సిమం ఆ సార్తో ర్యాష్ అయ్యండి కూడా. వచ్చిన ఎస్పీ సార్ అట అతను, నువ్వు ఏమైంది, నువ్వు పెట్టు సంతకం పెట్టు అది అని చెప్పంటే మేము ఎందుకు పెడతా సార్, అతను మా ఫ్యామిలీ మెంబర్ లెక్క ఏదైనా మేము చేస్తాడు, మేము ఫోన్ చేస్తే కూడా ఏమైనా వాట్సాప్ పంపించినా కూడా చేస్తారు అని అతనితో వాదన కూడా జరిగింది. అలా చేయడం అతనితో.
మీ పేరేనా?
నా పేరు వేముల అశోకం, దుర్షెడ్ మీ సేవ సెంటర్,
మీ సేవా కేంద్రం పేరు?
శ్రీరామ మీ సేవ సెంటర్.